అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పోతుల నాగరాజు. రాజ్యాంగ పరిరక్షణ సమితి వ్యవస్థాపకులుగా ఈరోజు మీడియాతో మాట్లాడడం జరుగుతోంది. మిత్రులారా, రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల వేడి, నామినేషన్ల ఘట్టం ప్రారంభమైంది. ముఖ్యంగా డాక్టర్ పోతుల నాగరాజుగా 2007 నుంచి అనంతపూర్ జిల్లాలో, రాయలసీమ జిల్లాల్లో రాజ్యాంగ పరిరక్షణ కోసం, రాజ్యాంగ ఫలాలు ప్రజలందరికీ దక్కాలనేటువంటి తపనతో, మెరుగైనటువంటి సమాజం, రాజ్యాంగం అందించినటువంటి ఫలాలు ప్రజలందరికీ దక్కాల, విద్య, వైద్యం, ప్రజలకు నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి వైద్యం అందాలనేటువంటి తపనతో రాయలసీమ జిల్లాల్లో ఫ్యాక్షన్ నిర్మూలన జరగాల, రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రకృతి సంపద ప్రజలందరికీ దక్కాలనేటువంటి తపనతో వందలాది కార్యక్రమాలు వేలాదిగా ప్రజలతో మమేకమైనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కానీ రాజకీయాల్లో మార్పు జరగాలని, రాజకీయాల్లో జీరో బడ్జెట్తో ప్రజలకు సర్వీస్ చేసేటువంటి అజెండాతో నాయకత్వం రావాలని కోరుకున్నాం. కానీ ఈరోజు సామాన్యులు రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి లేదు. కార్పొరేట్ కంపెనీలు ప్రకృతి సంపదను కొల్లగొట్టినటువంటి వ్యవస్థల్ని నిర్మించుకున్నటువంటి వ్యక్తులు రాజకీయ పార్టీలను ఏర్పాటు చేసుకొని రాష్ట్ర ప్రజలకు దక్కాల్సినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జరగడం లేదు. కాబట్టి ఒక చదువుకున్నటువంటి విద్యావంతునిగా రాజకీయాల్లో మార్పు జరగాలనేటువంటి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే ఈరోజు చదువుకున్నటువంటి విద్యావంతులు, మెరుగైనటువంటి సమాజం కోసం పనిచేసేటువంటి మీడియా ఎవరికి ఓటు వేయాలా అనేటువంటి తపనతో ఈరోజు ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్నటువంటి ప్రకృతి వనరులను కొల్లగొట్టేటువంటివి, అభివృద్ధి అంటే ఏదో మా కుటుంబాలు అభివృద్ధి అయితే మొత్తం సమాజం అభివృద్ధి చెందినట్లే అనేటువంటి తపనతో ఈరోజు రాజకీయాలు నడుస్తున్నటువంటి తరుణంలో 2007లో నా ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి స్వతంత్రంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ఇదే అజెండాతో ఆ రోజు గెలుపుకి కేవలం అడుగు దూరంలో ఆగిపోవడం జరిగింది. మళ్ళా తిరిగి 2023లో ప్రజాస్వామ్య శక్తుల్ని కూడగట్టుకొని ఒక లౌకికవాద భావజాలంతో ప్రజలకు విద్య, వైద్యంతో పాటు ఉపాధి, ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ సమానంగా దక్కాలనే తపంతో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి దాదాపు 20,000 ఓట్లను చదువుకున్నటువంటి విద్యావంతులు ఓటు వేయడం జరిగింది. కానీ ఈ సాధారణ ఎన్నికల్లో నాబోటోడు రాజకీయాలు చేయాలనుకున్నా కూడా రాష్ట్రంలో ఉన్న రెండు ప్రాంతీయ పార్టీలు కోట్ల రూపాయలు, అంటే ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి 30 నుంచి 50 కోట్లు, ఎంపీ అభ్యర్థికి 50 నుంచి 100 కోట్ల ధరను నిర్ణయించి కొల్లగొడతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సామాన్యులకు రాజకీయాలంటే అర్థం కానటువంటి పరిస్థితి. రాజకీయాలంటే కార్పొరేటు, రాజకీయాలంటే కులము, రాజకీయాలంటే డబ్బు, క్యాష్తోనూ కులంతోనూ ముడిపడినటువంటి ఈ రాజకీయాల్లో ప్రజలకు ఒక మంచి సమాజాన్ని, మంచి మాట చెప్పాలన్నా కూడా డబ్బుతో ముడిపడినటువంటి ఈ సందర్భంలో నా వంతు బాధ్యతగా మార్పు కోసం, అంటే సమాజంలో మార్పు అనేది జరిగితే నాగరాజు లాంటి వాళ్ళు నాయకులు అవుతారు. సమాజం మార్పు జరగాలంటే నాగరాజు లాంటి వాడు ముందుకు రావాలి. నాగరాజుకి ఈరోజు ఎంత నష్టం జరిగినా సమాజ మార్పు కోసమే ప్రయాణం చేయడం అనేటువంటిది నిర్ణయించుకొని నా ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిని వదులుకున్న ఆ జర్నీని కొనసాగించడంలో భాగంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సాధారణ ఎన్నికలను రాప్తాడు అసెంబ్లీ స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నిర్ణయం తీసుకొని ఈ నెల 21, 22 తారీఖుల్లో నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు రాప్తాడు అనేటువంటిది మనం మీకు చెప్పాలంటే రాష్ట్రంలోనే అత్యంత విప్లవాత్మకమైనటువంటి మార్పును కోరుకునేటువంటి ఓటర్సు రాప్తాడులో. గత చరిత్రను చూస్తే రాష్ట్రంలో పేరు మోసినటువంటి నక్సలిజానికి, పేదల యొక్క అభివృద్ధి సంక్షేమం కోసం అమరులైనటువంటి ఎంతోమంది త్యాగంతో కూడినటువంటి వ్యక్తులు ఆ ప్రాంతంలో. అదే ప్రాంతంలోనే పెత్తందారి పేదల్ని, పేదల భూముల్ని కొల్లగొట్టి అణచివేసి పేదల్ని కళ్ళతొట్టుల్లోకేసి తగలబెట్టినటువంటి ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తులు ఆ ప్రాంతంలో ఉన్నారు. రాష్ట్రంలోనే ఒక నియోజకవర్గంలో రెండు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం, జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ విశ్వవిద్యాలయం. అదేవిధంగా దాదాపు 70 నుంచి 80 కిలోమీటర్ల పైబడి జాతీయ రహదారితో ముడిపడి ఉన్నటువంటి రాప్తాడు నియోజకవర్గం ఈరోజు ఇద్దరి కుటుంబాల చేతిలో నలిగిపోతా ఉంది, ఇద్దరి స్వార్థంతో బలవుతా ఉంది. వారి చెప్పు మాటలకి, మాయ మాటలకి కులాల వారిగా విడిపోతూ ఉన్నారు. ఈరోజు ప్రజల్ని కులాల వారిగా విడగొట్టి ప్రకృతి సంపదను పంచుకుంటున్నారు. ఫ్యాక్షన్ ముసుగు తొడిగి వందల కోట్ల రూపాయలు కూడగట్టుకుంటున్నారు. అభివృద్ధి అంటే ఈరోజు శూన్యం. రాప్తాడు నియోజకవర్గంలో పేరు మోసిన టమోటా మార్కెట్ ఉన్న ఎవరు అధికారంలో ఉంటే వారు కొల్లగొడతా ఉన్నారు. కానీ అక్కడ రైతులకి శూన్యం, అక్కడ మార్కెట్లు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తులకి శూన్యం. ఇలాంటి పరిస్థితుల్లో ఒక చదువుకున్నటువంటి విద్యావంతునిగా రాప్తాడు అభివృద్ధి కోసం, రాప్తాడు అభివృద్ధి జరగాలంటే చదువుకున్నటువంటి విద్యావంతులకు ఓటు వేయండి అని చెప్పడం ఒకటి, ఫ్యాక్షన్ని తరిమి కొట్టండి అనేది చెప్పడం ఒకటి. రెండోది, ప్రకృతి సంపద అయినటువంటి ప్రైవేటు ఆస్తుల్ని కొల్లగొట్టను అని చెప్పి నేను వాగ్దానం చేస్తున్నా. ఎవరి భూతగాదాలేకి నేను ఎంటర్ గాను హామీ ఇస్తున్నా. రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రకృతి సంపద ప్రజలందరిదే అని చెప్తున్నా. రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇసుక వ్యాపారం నేను చేయను అని చెప్తున్నా. ఎర్రమట్టి వ్యాపారం నేను చేయను అని చెప్తున్నా. ఇతరుల భూముల్ని నేను లాక్కోను అని చెప్తున్నా. ప్రైవేట్ పంచాయతీలు చేసి పేదల భూముల్ని, లేదు హైవేకి అనుకూలంగా ఉన్నటువంటి ఎకరాల ఎకరాల భూముల్ని, కోట్ల విలువ చేసే భూముల్ని బెదిరించి లాక్కోను అని చెప్తున్నా. పారిశ్రామిక సెజ్జుల పేరుతో నాటకాలు ఆడుతూ కంపెనీల్ని వెళ్ళగొట్టను అని చెప్పి నేను చెప్తున్నా. ఒక దోపిడీ సంస్కృతి, ఒక ముఠా సంస్కృతి, ఒక ఫ్యాక్షన్ నేపథ్యం నేను భవిష్యత్తులో టీవీ బాంబులు కానీ కారు బాంబులు కానీ సృష్టించను అని చెప్పి చెప్తున్నా. నా నియోజకవర్గంలో ఉన్నటువంటి చదువుకున్న యువతకు ఉపాధి, ఉద్యోగాలు, ప్రతి మండల కేంద్రంలోనూ కార్పొరేట్ స్థాయిలో విద్యా వైద్య సౌకర్యాలు కల్పన కోసం నేను ప్రభుత్వాలతో పోరాటం చేస్తాను అని చెప్తున్నా. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీని కులాల వారీగా వాడుకోను. ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక్కటే అని, వారిలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలనకు, వారిలో ఉన్నటువంటి నిరక్షరాస్యతను నిర్మూలించడానికి, వారిలో ఉన్నటువంటి ఆర్థిక అసమానత తొలగించడానికి నేను ఒక ఎమ్మెల్యేగా ఎన్నికైతే పనిచేస్తానని చెప్తూ, రాప్తాడు నియోజకవర్గం అనేది ఫ్యాక్షన్ కబంధ హస్తాల నుంచి తరిమి కొట్టండి అని ఓటర్ని వేడుకుంటూ, అభివృద్ధికి, సంక్షేమానికి, రాప్తాడు ప్రగతి బాటకు చదువుకున్నటువంటి విద్యావంతులకు ఓటు వేయండి అని చెప్తున్నా. నాకంటే మెరుగైనటువంటి అభ్యర్థి బరిలో ఉంటే వారికి మద్దతు ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉంటాను అని చెప్పి తెలియజేస్తున్నా. కానీ నాగరాజు ఎన్నికల్లో పోటీ చేయడం అనేది మార్పు కోసం, నాగరాజు ఎన్నికల్లో పోటీ చేయడానికి సమాజంలో ఒక ఆలోచన రేకెత్తించడం కోసం. నాగరాజుకి ఈరోజు ఎన్నికల్లో పోటీ చేయాలనేటువంటి తపన ఎందుకంటే, నా ఉద్యోగాన్ని వదులుకున్నదే సమాజ మార్పు కోసం, నా ఉద్యోగాన్ని పోగొట్టుకున్నదే సమాజంలో చైతన్యవంతం కోసం. కాబట్టి నాది రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం కాదు, నేను ఫ్యాక్షన్ నడిపేటువంటి నాయకుడిని కాదు. ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క మస్తిష్కంలోంచి ఆ ఫ్యాక్షన్ అనేటువంటి తొలగించే ప్రయత్నం చేయడానికి ఒక సైకాలజిస్ట్గా నేను పనిచేస్తాను. ఒక డాక్టరేట్ చేసినటువంటి విద్యావంతునిగా పేదల బతుకుల్లో మార్పు చేయడానికి నా ఆలోచన తీసుకెళ్తాను అని చెప్పి హామీ ఇస్తూ, ఆ విధమైనటువంటి ప్రయత్నంలో రాప్తాడు ఓటర్లు ముందుకు రావాలని, కులాలకు మతాలకు అతీతంగా ఆశీర్వదించాలని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తూ, నా యొక్క నామినేషన్తో పాటు ఎన్నికల బరిలో ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను.